నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రతి సంవత్సరం జరిగే విధంగానే ఈసారి కూడా గణేష్ నవరాత్రి ఉత్సవాలు హైదరాబాద్తో పాటుగా దేశవ్యాప్తంగా ఇవాళ గణపతి బప్పా మోరియాతో పెద్ద ఎత్తున అద్భుతంగా, ఆడంబరంగా, అట్టహాసంగా జరిగాయని చెప్పుకోవాలి. మరి వాస్తవానికి చవితి రోజు విగ్రహ ప్రతిష్ట, ఆ తర్వాత దాదాపుగా ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు ఇట్లా పూజలు అయిపోయిన తర్వాత అన్నదానాలతో గణేష్ మండపాలన్నీ కూడా కలకల్లాడతాయి. మరోవైపు బుధవారం నిమజ్జనంతో గణపతి పండుగ ఆ ఘట్టం ముగిసిందని చెప్పాలి. అంతకంటే ముందు అందరిలో ఆసక్తి కలిగించేది మాత్రం ఖచ్చితంగా నిమజ్జనోత్సవం. దానికంటే ముందు లడ్డు వేలంపాటలు కూడా ఈసారి హోరాహోరీగా జరిగాయి. వాస్తవానికి బండ్లగూడ జాగీర్లో దగ్గర ఉన్నటువంటి కీర్తి రిచ్మండ్ విల్లాస్లో వినాయక మండపంలో గణపతి లడ్డు ఏకంగా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు పలికింది. గత ఏడాదితో పోలిస్తే కూడా ఇది భారీ ధర. ఇది ఇప్పటికీ ఈ సంవత్సరానికి రికార్డు ధర అని చెప్పాలి. ఇంత భారీ ధర పలకడంతో రిచ్మండ్ విల్లాస్ వినాయకుడు టాక్ ఆఫ్ the టౌన్గా, టాక్ ఆఫ్ తెలంగాణగా, టాక్ ఆఫ్ తెలుగు స్టేట్స్గా కూడా నిలిచిందని చెప్పడంలో ఎటువంటి ఆశ అతిశయోక్తి లేదు. వామ్మో, లడ్డు ఏకంగా ఒక కోటి ఎనభై ఏడు లక్షల రూపాయలు పెట్టి కొన్నారంటే ఎవరో అంబానీ అదానీలు ఎవరన్నా వచ్చి ఇంత లడ్డు కొన్నారా అని సరదాగానే చాలామంది మాట్లాడుకుంటారు. కానీ ఈ వేలం పాట మనం చూసే వేలం పాటలాగా కాదు. సహజంగా వేలం పాటలన్నీ కూడా అందరూ పాల్గొని ఎవరికి తోచినటువంటి వాళ్ళు అమౌంట్స్ చెప్తూ ఉంటారు, అంటే దాన్ని కోట్ చేస్తూ ఉంటారు, బిడ్డు కొనసాగుతుంటుంది. కానీ సాధారణంగా వీధుల్లో పెట్టే వినాయకుడి మండపాల్లో లడ్డు వేలం పాట పాడితే భక్తులు అందరూ కూడా వేలం పాటలో పాల్గొని ఆ విధంగానే ధర పెంచుకుంటూ పోతూ ఉంటారు. కొంత సవాల్గా ఖచ్చితంగా లడ్డూని నేను నేను సాధించుకోవాలని ఒక ఒక లక్ష్యం వాళ్ళలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఫైనల్గా ఎవరు కూడా పోటీకి రాకుంటే అత్యధిక ధర చెప్పినటువంటి వ్యక్తిని విజేతగా ప్రకటించడం సాధారణంగా జరిగే లడ్డు ఆక్షన్స్లో జరిగే ఒక ఆనవాయితీ. కానీ ఆయన నుంచి వేలంలో పాడినటువంటి డబ్బును తీసుకొని లడ్డూని ఆయనకు అందజేస్తారు కమిటీ సభ్యులు ఎవరైనా కూడా. కానీ రిచ్మండ్ విల్లాస్లో మాత్రం అలా కాదు. ఇక్కడ లడ్డు వేలం పాట అస్సలు ఎంటైర్ డిఫరెంట్. ఇక్కడ లడ్డు వేలం కథ అసలు కథ ఏంటంటే ఇక్కడ కొంత కథ వేరేలాగా ఉంది. అసలు ఇది లడ్డు వేలం పాటేనా వినాయక అని అనుకు చెప్పుకునేలాగా ఉంది. ఎందుకంటే ఈ లడ్డు వేలం పాటలో ఒక వ్యక్తి పాల్గొనరు. మొత్తం నూట యాభై మంది ఉన్నటువంటి ఆ కమ్యూనిటీలో నాలుగు గ్రూపులుగా డివైడ్ అయ్యి ఈ లడ్డు వేలం పాట కొనసాగిస్తారు. అంటే లడ్డు కోసం బిడ్ వేస్తారు. ఉదాహరణకు ఒక గ్రూప్ వాళ్ళు ముప్పై లక్షలు, మరో గ్రూప్ వాళ్ళు ఇరవై ఆరు లక్షలు, ఇంకో గ్రూప్ సభ్యులు ముప్పై ఐదు లక్షలు, చివరి గ్రూప్ వారు యాభై లక్షలు బిడ్ వేస్తారు అనుకుందాం. అంటే అత్యధికంగా బిడ్ వేసినటువంటి వారికి లడ్డు ఇస్తారేమో అని అనుకుంటే కూడా పొరపాటే, అలా కూడా జరగదు. అంటే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ తెలిస్తే ఇది అసలు వేలం పాట ఎలా అవుతుంది గురు అని అనుకుంటారు కూడా. ఎందుకంటే బిడ్ వేసినటువంటి నాలుగు గ్రూపుల వారు కూడా డబ్బు కట్టాల్సిందే. అలా అని అత్యధిక బిడ్ వేసినటువంటి గ్రూపు కూడా లడ్డు ఇవ్వరు, అన్ని గ్రూపుల వారికి లడ్డు పంచుతారు. ఇలా వేలంలో పాల్గొన్న ప్రతి గ్రూప్ వాళ్ళు కూడా తాము ఎంతైతే బిడ్ వేశామో అంత మొత్తం ఖచ్చితంగా ఆ కమిటీకి చెల్లించాల్సిందే. సింపుల్గా ఒక్క మాట చెప్పాలంటే ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న అందరూ కలిసి డబ్బులు పోగేసుకొని ఆ బిడ్డింగ్లో పాల్గొని ఆ డబ్బును లడ్డూ కోసం ఇస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా వేలంపాట కాదు, కానీ వాళ్ళు చేసే ఆ పని వెనుక మాత్రం చాలా మంచి ఉద్దేశం ఉందని మాత్రం ఖచ్చితంగా ఘంటాపదంగా చెప్పాలి. ఎందుకంటే లడ్డూ కోసం వచ్చినటువంటి డబ్బును కమిటీ వాళ్ళు పేదలకు సాయం చేయడానికి మాత్రమే వాడుతుంటారు. ఆర్వి దియా చారిటబుల్ ట్రస్ట్ పేరుతో ఒక స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. లడ్డూ వేలంపాట డబ్బులు ట్రస్ట్ వారికి ఇస్తారు. ట్రస్ట్ వాలంటీర్లు కూడా హైదరాబాద్తో పాటుగా మన దేశంలో ఉన్నటువంటి ఇతర ప్రాంతాల్లో కూడా సేవా కార్యక్రమాలకి డబ్బును వినియోగిస్తున్నారు ట్రస్ట్ సభ్యులు. అయితే ఎవరికి నగదు రూపంలో సాయం చేయరు ఈ ట్రస్ట్. నెలవారీగా సరుకులు కానీ, ప్రభుత్వ పాఠశాలలో వసతులు కల్పించడం, ఆసుపత్రుల్లో కొంత ఆరోగ్య నిమిత్తం వాళ్ళకి ట్రీట్మెంట్స్ కోసం సాయం చేయటం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ పేదల కోసం అండగా ఈ ట్రస్ట్ నిలబడుతుంది. మరి వేలంపాట రూల్స్ను బ్రేక్ చేసి ఒక మంచి కాజ్ కోసం ఇంత డబ్బును లడ్డూ కోసం కేటాయిస్తూ దాన్ని పేదల కోసం ఉపయోగిస్తున్నటువంటి ఈ రిచ్మండ్ విల్లాస్ వాసులపై మాత్రం ఖచ్చితంగా అందరూ శభాష్ అనక మానరు. అంటే ఇది లడ్డూ వేలంపాటను కేవలం ఏదో ఒక గొప్పతనంగానో కోటి ఎనభై ఏడు లక్షలకు పైగా పాడారని పెద్ద ఎత్తున అందరూ అనుకుంటున్నటువంటి నేపథ్యంలో దాని వెనకాల అసలు స్టోరీ మాత్రం ఇది. అంటే ఒక లడ్డూ ఆక్షన్లో వాళ్ళు పాల్గొని పేదల కోసం వాళ్ళందరూ కూడా డబ్బుని ఈ విధంగా వెచ్చిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఆ గేటెడ్ కమ్యూనిటీకి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సినటువంటి పరిస్థితి. సో మీరు కూడా కోటి ఎనభై ఏడు లక్షలు పలికినటువంటి లడ్డు దాని వెనకలు ఉన్నటువంటి ఉద్దేశం పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.